8వ తరగతి మొదటి పాఠం ఆంధ్రవైభవం పర్యాయపదాలు. తెలుగు తెనుగు త్రిలింగ ఆంధ్రము. కలిమి సంపద ఐశ్వర్యం. తేజం వెలుగు కాంతిపుంజం ప్రకాశం. వనిత పడతి మహిళ మగువ. ఖడ్గము కత్తి కృపాణం. సింగం సింహం పంచాశం. హృదయం మనసు చిత్తం. సుధా పీయూషం అమృతం దేవాన్నము. నాట్యం నృత్యం నృత్తము నర్తనం నటనం. స్వర్గం నాకం దేవలోకం దివి భువనం. జలం నీరు ఉదకం తోయం. పిడుగు అశని నిర్ఘాతం దంబోలి. కవిత కవనం కైత కవిత్వం. పంట పైరు సస్యము. పర్వం ప్రాయం వయసు యవ్వనం. దేశము రాజ్యం మండలం రాష్ట్రం. నోము వ్రతం బతము. తుల్యం సమం సరి. గాథ గాథ చరిత్ర చరిత చారిత్రము చరితము. భంగిమ పద్ధతి శైలి రీతి. రేడు రాజు నృపతి. జెండా కేదనం పతాకం. పసిడి బంగారం స్వర్ణం కనకం. నది కూలంకష ఆపగా ఏరు వాహిని. యుద్ధము రణం కదనం సమరం అజి సంగ్రామం. రక్తం రుధిరం నెత్తురు. తేనె మధువు తేనియ భ్రమరం పుష్పాసవం. తల్లి అమ్మ జనని మాత. తార చుక్క నక్షత్రం ఉడుపు రిక్క తారక. కంఠం గొంతుక పీక కుత్తుక కందరం. కురులు ముంగురులు శిరోజాలు వెంట్రుకలు. శత్రువు అరి పగవాడు వైరి. కరుగు ద్రవించు కారు. పాడి పాలు క్షీరం. భాష భాష వాక్కు వాణి. మనుజుడు మనుషుడు జనుడు మానవుడు. వెల్లి వెల్లువ వలక్ష వెల్ల. హొయలు వయ్యారం టెక్కు సోయగం లీల.